Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. మనకి ఇది పోస్ట్ ఆఫీస్ సంబంధించి మనకి తపాలా శాఖలో అయితే 10th అర్హత అయితే గ్రూప్ సి కొత్త ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఈ పోస్టల్ శాఖలో 10th అర్హత గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, మెయిన్ టాపిక్ వెళ్ళిపోయే ముందు అయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే కనుక పోస్టల్ శాఖలో 10th తరగతి గ్రూప్ సి ఉద్యోగాలు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ తపాలా శాఖ ఇతర కేంద్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగాల భర్తీ కొరకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే Indian postal department group C notification విడుదలైతే చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మనకి ఆర్డినరీ గ్రేడ్ గ్రూప్ సి పోస్టులు మొత్తం 5 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి 10వ తరగతి పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారికి ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. అప్లై చేసే సమయంలో అప్లికేషన్ ఫీజు కూడా అయితే మనకి ఆన్లైన్లో కట్టాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ అయితే మనకి మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో గ్రూప్ సి సంబంధించి కాబట్టి మీరైతే ముందుగానే అప్లై చేసుకుంటే మీకు అయితే జాబ్ వచ్చే అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ విద్యార్హత చూసుకోవచ్చు. ఉద్యోగానికి అప్లై చేయాలనుకున్న వారికి గుర్తింపు పొందిన బోర్డు లేదా ఇన్స్టిట్యూట్ నుంచి అయితే మనకి 10వ తరగతి అయితే ఉత్తీర్ణ అయితే అయి ఉండాలి. మరియు హెవీ మోటార్ వెహికల్ కోసం చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కూడా కలిగి అయితే ఉండాలి. మోటార్ మెకానిజం యొక్క పరిజ్ఞానం అయితే మనకి గుర్తించాల్సి ఉంటుంది. వాహనంలో చిన్న చిన్న లోపాలు అయితే సరిచేయండి. కనీసం 3 సంవత్సరాల పాటు లైట్ మరియు హెవీ మోటార్ వెహికల్ డ్రైవింగ్ అయితే అనుభవం అయితే పూర్తి చేసి అయితే ఉండాలి. ఈ జాబ్స్కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయితే ఎవరైనా సరే దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మనకి మంచి ఉద్యోగాలు రిలీజ్ అయితే అయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి వయసు చూసుకోవచ్చు, 18 సంవత్సరాల నుంచి అయితే మనకి 30 సంవత్సరాలు అయితే మధ్య అయితే ఉండాలి. ఇక్కడ బీసీ వరకు అయితే 3 సంవత్సరాలు అయితే age relaxation and SC ST వరకు అయితే 5 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఉద్యోగాలకి అయితే అప్లికేషన్ ఫీ అయితే మనకి బీసీ వరకు అయితే 100 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వరకు అయితే 0 ఫీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సెలక్షన్ ఏ విధంగా చేస్తారంటే ఈ చేసుకున్న విద్యార్థులకి అయితే రాత పరీక్ష లేకుండా అయితే ఇంటర్వ్యూ, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి మనకి జాబ్ అయితే ఇస్తారు. ఎంత ఈజీగా జాబ్ ఉంటుందంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ జీతం చూసుకోవచ్చు, మనకి 5,200 నుంచి 20,200 వరకు అయితే మనకి స్టార్టింగ్ శాలరీ అయితే ఉంటుంది. అప్లై చేసుకున్న చివరి తేదీ వచ్చేసి మనకి 19/3/2024 అండి. దీనికి మనకి నోటిఫికేషన్ లింక్ అయితే మనం వెబ్సైట్ లింక్ అయితే నేను చూపిస్తాను. జస్ట్ మీరు దగ్గరలో ఉన్న అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు అప్లై అయితే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోండి, ఇండియన్ పోస్ట్ గవర్నమెంట్ అని ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఆన్లైన్లో అప్లై చేయడానికి అయితే అవ్వదు. ఓకేనండి, ఇది ఆఫ్లైన్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. దాని ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck all of you అండి.